ప్రపంచంలో అనేక జాతులు ఉండేటివి, అనేక ప్రాచీన నాగరికతలు ఉండేటివి. రోమన్ నాగరికత కానివ్వండి, గ్రీకు నాగరికత కానివ్వండి, పర్షియన్ నాగరికత కానివ్వండి, అనేక నాగరికతలు మొత్తం కూడా ఈ రోజున చూసుకున్నట్లయితే అవేవి కూడా ఈ రోజున కనుమరుగైపోయాయి, అన్నీ కూడా అంతరించిపోయాయి. కానీ వందలాది వేలాది లక్షలాది సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ హిందుత్వము, ఈ హిందూ ధర్మం కోసం అనేక మంది మహనీయులు, అనేక మంది త్యాగధనులు తమ జీవితాన్ని ఈ భారత జాతి కోసం, ఈ హైందవ ధర్మ స్థాపన కోసం తమ ప్రాణాలనే అర్పించుకున్నారు. కాబట్టి ఈ రోజున భారత ప్రపంచంలో హిందూ ధర్మం అనేది బ్రతికే ఉన్నది.
ఏం చెప్పిండు? ఏం చెప్పలే.
ఈ రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ అనేక మంది అనేక సంస్థాపనల్ని స్థాపిస్తే ఛత్రపతి శివాజీ మహారాజ్ హైందవ సంస్థానాన్ని ప్రారంభించారు. హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించారు ఛత్రపతి శివాజీ మహారాజ్. భారతదేశంలో ఇంతవరకు ఏ చక్రవర్తి చేయనటువంటి పనిని ఛత్రపతి శివాజీ మహారాజ్ చేశారు. కారణం ఏమిటి? ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ రోజున హైందవ ధర్మ స్థాపన చేశారంటే దానికంటే ముందు మనము శివాజీ కంటే ముందుగా ఇంకొకరిని మనం స్మరించుకోవాలి. అది ఎవరు అంటే శివాజీకి జన్మనిచ్చినటువంటి తన తల్లి జిజియాబాయిని మనం స్మరించుకోవాలి. శివాజీ ఇంత దేశభక్తుడు కావడానికి, శివాజీకి ఇంత హిందుత్వం ఎక్కడానికి, శివాజీ ఇంత సద్గుణ సంపన్న సంపన్నుడు కావడానికి ముఖ్యమైన కారణం ఎవరంటే తన తల్లి జిజియాబాయి. జిజియాబాయి చిన్న వయసు నుంచే అన్ని గమనిస్తూ ఉన్నది. వాళ్ళ నాన్నగారిని అడిగింది, నాన్న నాన్న, భారతదేశం మనమందరం కూడా, హిందువులందరూ మనమందరం కూడా ఎవరి ముందో తలదించుకొని బ్రతకాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? హిందువులందరము పరాయి పరిపాలనలో ఎందుకు బ్రతకాల్సిన అవసరం వస్తుంది అని వాళ్ళ నాన్నగారిని అడిగితే వాళ్ళ నాన్నగారు సరైన సమాధానం చెప్పలేకపోయారు. మనకు తప్పదు తల్లి, ఇది భరించాల్సిందే అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు సమాధానం చెప్పారు.
పెళ్లి పెరిగి పెద్ద అయిన తర్వాత జిజియాబాయి తన మనసులో అనుకున్నది, నాకు పుట్టేటువంటి సంతానము ఎటువంటి సంతానం కావాలంటే ఈ దేశాన్ని ఎవరైతే పీల్చి పిప్పి పరిపాలన చేస్తున్నారో, బానిసలుగా చేస్తున్నారో, హిందుత్వాన్ని అణగద్రొక్కాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ సమాధానం చెప్పేవాడు, వాళ్ళందరినీ ఈ దేశం నుంచి తరిమి వేసేవాడై ఉండాలి అని జిజియాబాయి తన కడుపులో ఒక ఇద్దరి యొక్క కారణంగా పట్టుబడితే, హింసిస్తే ఎలా హింసించారో చెప్తాను చూడండి. కట్టేశారు రెండు చేతులు, కట్ట పట్టకర్ర తీసుకొని పది వేల ఉన్నటువంటి గోర్లని పీకేశారు, మొత్తము చర్మాన్ని వలిచేశారు. రక్తం కారుతూ ఉంటే ఉప్పు తీసుకొని ఒళ్ళు మొత్తం కూడా అద్దారు, కత్తులతో శరీరం మొత్తాన్ని కూడా ఖండించారు. అన్ని చేసిన తర్వాత కూడా ఔరంగజేబు వెళ్ళేసి దగ్గరికి వెళ్ళేసి, సంభాజీ మహారాజ్ ఇప్పటికైనా మునిగిపోయింది లేదు, ఇప్పటికైనా నా ముందు తలదించు, మతం మారు, బాగా వినండి, ఇప్పటికైనా నా ముందు తలదించు, మతం మారు, నీ రాజ్యాన్నే కాదు భారతదేశంలో ఉన్నటువంటి సగం రాజ్యాన్ని నీకు ఇస్తాను అని చెప్పినప్పటికీ తల ఎత్తి జగదంబ శివాజీ మహారాజ్ కి జై, శివాజీ మహారాజు యొక్క కొడుకు ఈ చాలా సింహము బిడ్డ ఎవరి ముందు తల దించడు, ప్రాణ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఎప్పుడు మతం మారడు, హిందూగానే పుట్టాడు, హిందూగానే పోతాడు, హిందూ ధర్మ స్థాపన చేస్తాడు. అంతా హింసించినప్పటికీ నలభై రోజులు, ఒకటి కాదు రెండు కాదు నలభై రోజులు హింసించినప్పటికీ తన ధర్మాన్ని వీడలేదు. మనమందరం చిన్న కష్టం వస్తే మతం మారిపోతాం, చిన్న ఇబ్బంది వస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం. చరిత్రని కనుమరుగేలా చేశారు. ఒక్కొక్క చరిత్ర బయటికి వస్తుంది, తెలుసుకోవాలి అందరం కూడా, భావితరానికి తెలియచేయాలి, ఆచరించాలి. ఛత్రపతి శివాజీ లాగా మనమందరం కూడా తయారు కావాలి. జిజియాబాయి లాగా ప్రతి ఒక్క మహిళ కూడా తయారు కావాలి. ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఒక సంభాజీ మహారాజు లాగా భారతదేశంలో భారతదేశాన్ని హిందూ దేశంగా మరలా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే విధంగా మనమందరం ప్రతిజ్ఞ చేయాలని చెప్పేసి కోరుకుంటూ బలో ఛత్రపతి శివాజీ మహారాజ్ కి
హర హర మహాదేవ్,
జై భవానీ,
వీర శివాజీ,
జై భవానీ,
వీర శివాజీ,
వీర శివాజీ.
జై వీర శివాజీ, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ మాతా కి, హిందూ ధర్మ కి స్వస్తి.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై. ధన్యవాదాలు.
విభాగ ప్రచారక్ గారు సురేంద్రజీ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి నీలకంఠం గారికి, మిగతా వాళ్ళ స్నేహితులందరికీ కూడా, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈరోజు ఛత్రపతి శివాజీ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున చేస్తా ఉన్నాను. ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఛత్రపతి శివాజీ గారు మహారాజ్ ఛత్రపతి శివాజీ గారు ఏ విధంగా తన దేశం కోసం తను నమ్మి ఎలా పోట్లాడాడో ఆయన చాలా స్పష్టంగా చెప్పినారు. ఇది అప్పటికే కాదు, ఈ రోజుకు కూడా భారతదేశానికి ఎంతో అవసరమైన ఆలోచన. ఆ రోజు ఛత్రపతి శివాజీ దేశాన్ని ముక్కలు చేసి భారతదేశాన్ని సర్వనాశనం చేసేటువంటి పరాయి రాజుల గురించి, వాళ్ళ ఆలోచనల గురించి, వాళ్ళని తరిమి కొట్టడానికి తన జీవితకాలం పోరాడుతూనే ఉన్నాడు. మనం ఈ రోజు కూడా అదే చేస్తా ఉన్నాం. ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈరోజు మన దేశాన్ని విచ్ఛిన్నం చేసే వాళ్ళని, దేశంలో అల్లకల్లోలా సృష్టించే వాళ్ళని, ఈరోజు భారతదేశం బాగుండకూడదనుకునే వాళ్ళని నిరంతరం పారదోసే పనిలో ఉన్నాం. భారతదేశాన్ని ప్రపంచ పటంలో విశ్వగురుగా చూడాలనుకున్న మన ఆలోచన నిజం చేయడానికి ఈ రోజు కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. ఛత్రపతి శివాజీ గారికి చాలా గొప్ప గుణాలు ఉన్నాయని మనకందరికీ తెలుసు. ఆయన తన తన ప్రజలని కన్న బిడ్డల్లాగా చూసుకునేవాడు. పరాయి స్త్రీని తల్లితో సమానంగా భావించేవాడు.
పరమత సహనం ఉండేది. తన రాజ్యంలో ఉన్నటువంటి మిగతా మతాలని గౌరవించేవాడు. అదే సందర్భంలో తను ఆచరిస్తున్న మతాన్ని నిక్కచ్చిగా పాటించేవాడు. ప్రజలని ద్రోహం చేసే వాళ్ళ పట్ల కఠినంగా ఉండేవాడు. నిరంతరం తన దేశం గురించి ఆలోచన చేసేవాడు. ఇరవై నాలుగు గంటలు తన ప్రజల గురించి ఆలోచన చేసేవాడు. భారతదేశం గొప్పగా ఉండాలని ఆలోచన చేసినాడు. ఎవరైనా రాజు ఒక పోరాటం చేస్తాడు, రెండు యుద్ధాలు చేస్తాడు. ఛత్రపతి శివరాజ్ మహారాజ్ జీవితకాలం యుద్ధాలు చేసిన వ్యక్తి, ఈ దేశాన్ని కాపాడుకున్న వ్యక్తి. అందుకే ఆయన ఆదర్శవంతుడు. ఆయనకి ఈరోజు పూజలు చేస్తాం. నేను ఒకటే మీకందరికీ చెప్తాను, దేశం అంటే ఎక్కడో ఉంటుంది, దేశాన్ని కాపాడేది ఎవరో, మాకేం పట్టింది ఆదోనిలో అని ఏ రోజు అనుకోవడానికి వీల్లేదు. మన గడ్డ ఆదోని, మన ప్రాంతం ఆదోని, మనం ఉండేది ఆదోనిలో. ఆదోనిని కాపాడుకుంటే దేశాన్ని కాపాడినట్టే అని మీరందరూ భావించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆదోనిని నాశనం చేసే వాళ్ళని ఇక్కడి నుంచి తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఆదోనిని కులాల వారీగా, మతాల వారీగా ఖండ ఖండాలుగా చేసి నువ్వందరూ ఒకటి కాదు, మీరు వేరు వేరు అని నిరంతరం మన మధ్య గొడవలు పెట్టేవాణ్ణి తరిమి తరిమి కొట్టాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఒకప్పుడు రెండవ బాంబేగా ఉన్నటువంటి ఆదోనిని అత్యంత వెనుకబడిన ప్రాంతంగా చేసిన ఈ దుర్మార్గుల్ని క్షమించాలా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. తినడానికి తిండి లేక ఈ రోజు కూడా ఎక్కడన్నా నేను పోతే నాకు పట్టా లేదు, నాకు ఇల్లు లేదు, నాకు రేషన్ కార్డు లేదు, నాకు అది లేదు ఇది లేదు, బతకడానికి కష్టమని చెప్పే ప్రజలు చూస్తే అప్పుడు ఛత్రపతి మహారాజ్ పోరాడింది తక్కువే. ఈ రోజు మన ఆదోనిలో మన ప్రజల కోసం చేయాల్సిన పోరాటం అంతకంటే పెద్దదే అని మీకందరికీ తెలియజేస్తా ఉన్నా.
ఒకప్పుడు ఛత్రపతి శివాజీ గారు జీవితకాలం పోరాడితే ఎవరో దుర్మార్గులు, శత్రువులు చిత్రహింసలు పడితే అన్నింటికీ నిలబడి ఓర్చుకొని తన గడ్డను కాపాడుకున్నాడు. ఈరోజు మనం కూడా అదే చేస్తా ఉన్నాం. ఆదోనిని సర్వనాశనం చేసే శక్తులకి వాళ్లకు వ్యతిరేకంగా ఆదోన్ని కాపాడుకోవడంలో జిత్తులు మారి నక్కలకు వ్యతిరేకంగా మేము తోపులు తురుములు ప్రజల్ని ఇబ్బంది పెడుతుంటున్నాం, ఊరంతా కబ్జాలు చేస్తామనే వాళ్లకు వ్యతిరేకంగా ఈ రోజు మన పోరాటం ఎంతో స్ఫూర్తిదాయకమని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ రోజే కాదు, ఏ రోజుకైనా సరే ప్రతి సంవత్సరం మనం ఛత్రపతి శివాజీ జన్మదినం రోజున తప్పనిసరిగా ఇక్కడ కలవాలి, ఆయన స్ఫూర్తి తీసుకోవాలి. స్ఫూర్తితో జేజేలు పలుకుతూ వీధి వీధిన వాడ వాడన తిరగాలి. ప్రతి ఇంటిలో ఆదోనిలో ఒక శివాజీ పుట్టాలి. ఆదోనిని బాగు చేసుకోవడానికి, ఆదోనిని కాపాడుకోవడానికి రాబోయే తరాలకు కూడా ఛత్రపతి శివాజీ స్ఫూర్తితో పోరాట పటిమ నింపాలని అమ్మలకు, అక్కలకి, అయ్యలకి అందరికీ తెలియజేస్తూ మళ్ళీ ఈరోజు ఈ ఊరేగింపును తీసుకొని ముందుకెళ్దాం. ప్రతి ఇంటి దగ్గర ఛత్రపతి శివాజీని చూపిద్దాం. భక్తితో ఆయన నింపిన స్ఫూర్తితో ఆదోనిని బాగు చేసుకుంటామని, ఆదోనిని అభివృద్ధి చేసుకుంటామని అప్పట్లో ఛత్రపతి శివాజీ గారి ఆయన కోట, ఆయన ప్రజలని ఏ విధంగా పాలించుకున్నాడో, అందరూ కలిసిమెలిసి ఏ విధంగా హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ పరమత సహనంతో ఏ విధంగా పాలించాడో దాన్ని స్ఫూర్తిగా ఈరోజు మనము ఆదోనిలో పెద్ద ర్యాలీ చేసి ఆయనకు నివాళులు అర్పించాల్సిందిగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
జై భవానీ, జై భవానీ, జై భవానీ.
देखो देखो कौन आया, हिंदुस्तान का शेर आया।
देखो देखो कौन आया, देखो देखो कौन आया, श्री छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, श्री छत्रपति संभाजी महाराज की।
జై భవానీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి. కట్టుదిట్టంగా సహకరిస్తున్నటువంటి పోలీస్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్,
ఆస్తే కదం, ఆస్తే కదం, ఆస్తే కదం. గణపతి భూపతి ప్రజాపతి అశ్వపతి సుగంధరాక్ష శ్రీ రాజనీతి ధురంధర ప్రౌఢ ప్రతాప పురందర క్షత్రియ కులావతంస సింహ ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ శ్రీ సంభాజీ మహారాజ్ కీ.
జై.
హర హర మహాదేవ శంభో.
జై శ్రీరామ్. డీజే వారిని విగ్రహం ముందుకు తీసుకురావాలి, ముందుకు రావాలి.
This is Lakshmi twenty from Adoni.
Praveen, Praveen, Praveen.